Hi friends, welcome to my channel. నేను మీ సాయి శ్రీనివాస్. ఒక మెథడ్లో మీకు కుడు మోదకాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదండి. ఇప్పుడు సెకండ్ మెథడ్లో మోదకాలను చాలా సింపుల్గా, ఈజీగా, ప్రాసెస్ ఎక్కువగా లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. దీనికోసం అయితే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఒక కప్పు అయితే తీసుకోవాలి. ఒక కప్పు కానీ రెండు కప్స్ కానీ మన చాయిస్ అది. తీసుకొని చక్కగా నెయ్యి వేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి. ఇది బాగా వేగిన తర్వాత ఒక కప్పుకు ఒక్క కప్పు కానీ లేదంటే ముక్కాలు కప్పు కానీ మన టేస్ట్కి సరిపడిన విధంగా బెల్లం కానీ షుగర్ కానీ వేసుకొని చక్కగా కరిగిపోయి అంతా కొబ్బరిలో కలిసిపోయేలాగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు బాగా కలిసిపోయింది, వేగింది, దగ్గర పడింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనివ్వాలండి. ఇప్పుడు మోదక మౌల్స్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మోదకాల్లాగా అయితే ప్రిపేర్ చేసుకోవడమే. ఈ ఒక్క పిండితోనే మనము కుడుములు, ఉండ్రాళ్ళు, ఏ అన్ని రకాల ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.